Repu ఆదివారము. ఆదివారం రోజు ratriki ఉప్పుతో ఈ విధంగా చేసి చూడండి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎంతటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, మీ ఇంట్లో ఎంతటి దరిద్రం ఉన్నా కూడా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొంది లక్ష్మీదేవి పాత్రులకి అనుగ్రహులు అవుతారు. అలానే మీరు అప్పుల బాధలతో ఎవరైతే బాధపడుతున్నారో, అప్పు అనేది ఎలా తీర్చాలి అని అనుకుంటున్నారో, ఇక మనకు ఎంత కష్టపడి డబ్బుని సంపాదించినా ఆ సంపాదన అనేది మన చేతిలో నిలవకపోవడం జరుగుతూ ఉంటుంది. అలా డబ్బు అనేది మన చేతిలో నిలవనప్పుడు మనం ఇంకొకరి దగ్గర మన అవసరాల కోసమని అప్పు చేయవలసి ఉంటుంది. మరి ఆ అప్పుని తీర్చాలి అంటే మళ్ళీ ఎంత కష్టపడి సంపాదించినా ఆ సంపాదన కూడా మళ్ళీ అలానే ఖర్చు అయిపోతూ ఉంటుంది. మరి ఈ అప్పుల బాధలో మనం చిక్కుకోకుండా ఉండాలి అన్నా, అప్పుని తీర్చాలి అన్నా ఈ ఒక్కటి చేయండి చాలు. మనకు పరిహార శాస్త్రంలో uppu uppu గురించి అద్భుతంగా చెప్పబడింది. ఈ ఉప్పుతో చేసే ప్రతి పరిహారం కూడా చాలా బాగా ఫలిస్తుంది అంటున్నారు మన శాస్త్రాలు. అయితే మన శాస్త్రంలో చెప్పబడినట్టు uppu nititho రేపు ఆదివారం రోజు ratriki ఈ విధంగా చేయండి. చేస్తే ఖచ్చితంగా వారం రోజుల్లో మీరు ఫలితాన్ని పొందగలుగుతారు. మరి ఆ పరిహారం ఎలా చేయాలి? ఉప్పుతో ఏం చేస్తే మనకు అప్పులు తీరుతాయి, అప్పుల చిక్కుల్లో చిక్కుకోకుండా ఉంటాము, లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతాము అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. మరి ఉప్పులో చాలా రకాల ఉంట ఉప్పులు ఉంటాయి. ఏ ఉప్పు అంటే లక్ష్మీదేవతకి ఇష్టం అంటే రాళ్ళ ఉప్పు. సముద్రం నుండి వచ్చే దొడ్డుప్పు, రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. అందుకే మనకు శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే, సహజంగా మనకు మొదటి జీతం వచ్చిన తర్వాత అందరూ బంగారాన్నో దేన్నో కొంటూ ఉంటారు. దానికంటే కూడా దొడ్డుప్పుని ముందుగా కొంటే మన సంపాదన అంతకంత పెరుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మీకు మొదటి జీతం వచ్చినా లేదా ఫస్ట్ సాలరీ వచ్చినా మీరు ఫస్ట్గా ఉప్పుని తీసుకోండి. అది కూడా దొడ్డుప్పుని కొనుక్కోండి. అలా కొనడం వల్ల మన సంపాదన అంతకంత పెరుగుతూ వస్తుంది. ఇక అంతేకాకుండా మన మొదటి జీతంతో పేదవారికి ఎవరికైనా ఆహారాన్ని దానంగా ఇప్పించండి. మొదటి సంపాదనతో పేదవారికి ఎవరికైనా ఆహారాన్ని ఇప్పించండి. అలా చేయడం వల్ల కూడా మీ సంపద అంతకంత పెరుగుతుంది. ఆరోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు.
ఉప్పుతో చాలా రకాల పరిహారాలు ఉన్నాయి. ఆ పరిహారాల్లో ఏ పరిహారం చేసినా చాలా మంచి ఫలితం వస్తుంది. ఉప్పుతో ఒక్కొక్క రకమైనటువంటి పరిహారం ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ పరిహారం అనేది ఆర్థిక సమస్యల నుండి బయటపడేస్తుంది. మీకు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తి ఏదైతే ఉందో, మనకు మొత్తం నకారాత్మక శక్తి, అలానే మన చుట్టూ వాతావరణం అనేది మనకు అనుకూలించదు. అంటే ప్రతికూల శక్తులు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇక అప్పు ఎలా తీర్చాలి అని ఆలోచిస్తున్న వారు ఈ చక్కటి పరిహారాన్ని తెలుసుకొని మీ సంపద పెంచుకొని అప్పుని తీర్చుకొని అప్పుల చిక్కుల్లో పడకుండా ఉండండి. ఈ పరిహారం చేయగానే అప్పంతా తీరిపోతుందా అంటే, పరిహారం అనేది మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షాన్ని కలగజేస్తుంది. అలానే పరిహారం అనేది గ్రహాల అనుకూలతను పెంచుతుంది, మన జాతకంలో సానుకూల ప్రభావాన్ని పెంచుతుంది. అంతేకాని మరీ ఇంట్లో కూర్చొని తింటూ పరిహారాలు చేస్తూ ఉంటే మాత్రం మీరు ఎన్నటికీ కూడా మీరు అనుకున్న స్థాయికి వెళ్ళలేరు. అందుకే మనం చేసే పనిలో కష్టాన్ని పెంచుకోవాలి, పరిహారాన్ని భక్తి శ్రద్ధలతో చేయాలి, అమ్మవారిని పూజించాలి. మీరు చేసే పనిలో కష్టం కూడా ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మీరు ఏ స్థాయిలో మీరు ఉండాలి అని ఊహించుకుంటున్నారో ఆ స్థాయికి ఖచ్చితంగా రీచ్ అవ్వగలుగుతారు. మీరు ధనాన్ని అదుపులో ఉంచుకోవాలి అంటే మీరు సంపాదించిన సంపాదనని వృధా ఖర్చు చేయకుండా, మీరు సంపాదించింది పది రూపాయలు అయితే లాస్ట్ మీరు తొమ్మిది రూపాయల వరకు మాత్రమే ఖర్చు పెట్టడానికి ప్రయత్నించండి. ఇంకో రూపాయి మాత్రం పక్కన ఉంచడానికి ప్రయత్నించండి. కానీ పది రూపాయలు సంపాదించి పదకొండు రూపాయలు ఖర్చు పెట్టి చేతిలో చిల్లి గవ్వలేదు. అలానే అప్పులు ఎలా తీర్చాలి, అప్పు కావద్దు అంటే ఏ పరిహారం చేయాలి అని అంటూ ఉంటారు. ముందు మనం సంపాదించిన సంపాదనని జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి, కష్టపడి ఎక్కువగా సంపాదించాలి. అప్పుడే మనం అనుకున్నవి అనుకున్నట్టుగా అవుతూ ఉంటాయి. కొంతమంది పాపం చాలా కష్టపడి పనిచేస్తారు. అలాంటి వారికి అస్సలు ధనం నిలవదు. అలాంటి వారికి మన గ్రహాలు అనుకూలంగా ఉండవు. అంతేకాకుండా దుష్ట శక్తులు అనేవి వారికి ఏదో ఒక సమస్యను తెచ్చిపెడుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి మాత్రం ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక అంతే తప్ప ఏ పని చేయకుండా ఉండి డబ్బు రావాలి, అప్పు తీరాలి అంటే మాత్రం కుదరదు. మీ కష్టాన్ని మీరు పడుతూ కష్టాన్ని నమ్ముకొని పరిహారాలు చేస్తుంటే మీ కష్టానికి తగ్గ లక్ష్మీదేవి అనుగ్రహం తోడవుతుంది. అప్పుడు మీరు మీరు అనుకున్న స్థాయికి వెళ్ళగలుగుతారు. అప్పులు అనేవి చేయకుండా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అప్పు ఉన్నా కూడా తీరిపోతుంది.
అయితే uppu nititho ఏం చేయాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాస్ని తీసుకోవాలి. అందులో ఒక రెండు గుప్పెళ్ళ ఉప్పుని వేయాలి. అందులో మీరు గాజు గ్లాసు అయినా తీసుకోవచ్చు, గాజు బౌల్ కూడా తీసుకోవచ్చు, కానీ స్టీల్ వంటివి తీసుకోవద్దు. ఈ పరిహారానికి గాజు వస్తువులు వాడడం వల్ల గాజు అనేది నెగిటివ్ ఎనర్జీని లాగేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఆ ఉప్పుని కరిగిపోయే వరకు కలపాలి. అలా కలిపిన ఉప్పుని ఎవరూ చూడకుండా రహస్యంగా రహస్యమైన ప్రదేశంలో ఉంచాలి ఆ బౌల్ని. ఎందుకంటే అందరూ చూస్తుంటే కూడా ఆ బౌల్ పైన అందరి దృష్టి అనేది పడి పరిహారానికి ఫలితం తగ్గిపోతుంది. అందుకే రహస్యంగా ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో చేయండి. ఇక అలా చేయడం వల్ల మీ ఇంట్లో ఏవైతే దుష్ట శక్తులు మీ కష్టాన్ని మీ కష్టంతో పనిచేసిన డబ్బులు అనేవి నిలవకుండా చేస్తున్నాయో, డబ్బులు అనేవి రాకుండా అడ్డుపడుతున్నాయో, ఒకవేళ వచ్చినా కూడా ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతున్నాయో, మళ్ళీ మళ్ళీ అప్పు చేయ చేయాల్సి వస్తుందో, వాటన్నింటి నుండి మీరు బయటపడగలుగుతారు. మనకు ఖచ్చితంగా దుష్టశక్తి, దరిద్ర దేవత ఉంటే మాత్రమే అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక ఆ దుష్టశక్తి, దరిద్ర దేవత వెళ్ళిపోవాలి అంటే ఉప్పుతో ఈ విధంగా చేయండి. మరి ఆ బౌల్ని ఎప్పుడు తీయాలి, మళ్ళీ ఆ వాటర్ని ఏం చేయాలి అనే సందేహం ఉంటే గనక ఆ బౌల్ని ఏడు రోజుల వరకు అలానే వదిలేయండి. ఏడవ రోజు ఆ బౌల్ని తీసుకుని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండండి. చేయడం వల్ల మీ కష్టాలు, మీ అప్పులు అన్నీ తీరిపోయి మీ సంపద పెరుగుతుంది. ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యంతో ఉండగలుగుతారు. అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాధించగలుగుతారు. అన్ని పనుల్లో అద్భుతమైన విజయాలు పొందగలుగుతారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి.